Hello friends, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju nine triple zero double four two zero two five. July ఐదు శుక్రవారం మీనరాశి వారికి కలిగే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు సాయంత్రంలోపు మీనరాశి వారు మీరు మంచి శుభవార్తలను వినబోతున్నారు. మరియు జీవితంలో ఒక స్త్రీ ఎంట్రీ వల్ల మీరు ఆర్థిక ఆదాయాన్ని పొందబోతున్నారు. మీకు ఉన్న చెడు అలవాట్లను మానుకోవడం మంచిది. ఈరోజు మీ యొక్క చెడు అలవాట్ల వల్ల మీకు ఆరోగ్యం పాడయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఈరోజు మీరు మీ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటారు. మీకు మీరే అనవసరమైన ఆందోళన తొలగించుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. వాటిలో ప్రధానమైనది మీరు ఈరోజు చూసినట్లయితే అనేక సమస్యలను వాటిని తొలగించుకోవడానికి మీరు ప్రయత్నం చేసినట్లయితే మీకు లాభం చేకూరుతుందని చెప్పుకోవచ్చు. డబ్బు ఎంత ముఖ్యమైనదో ఈరోజు మీకు తెలిసి వస్తుంది. అంతేకాకుండా మీనరాశి వారు అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకండి. భవిష్యత్తు మీద మంచి ప్రణాళికలు వేయడం ద్వారా మీరు లబ్ధి పొందుతారు. పెండింగ్లో ఉన్న పనులు కొంతవరకు మీ సమయాన్ని ఆక్రమించుకుంటాయి. జీవిత భాగస్వామితో మీకు విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మాటా మాటా పెరిగి మనస్పర్ధలు వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో సంయమనం పాటించండి. మీ యొక్క జీవిత భాగస్వామిని బయటకు తీసుకుని వెళ్ళి మీరు వారితో సమయాన్ని గడపడం ద్వారా మీ మధ్య ఉన్న గొడవలు తొలగిపోయే అవకాశం అయితే ఉంది. తద్వారా మీరు పరస్పరం ఎంతగా ప్రేమించుకుంటున్నారో అని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీకు అంతా మంచిగా ఉంటుంది. మీ ప్రియమైన వారితో మీరు సంతోషంగా ఉండబోతున్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పశువులకు గోధుమలు మరియు బెల్లం అందించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. కుటుంబంలోని పెద్దల ఆరోగ్యం క్షీణించవచ్చు. వ్యాపారానికి సంబంధించి మీరు ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్లే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీనరాశి వారు మీ ప్రేమ సంబంధంలో మాధుర్యం పెరుగుతుంది. సంతోషంగా ఉంటారు. ఎక్కడి నుంచైనా అకస్మాత్తుగా ఆర్థిక లాభం పొందవచ్చు. మీరు వ్యాపారవేత్త అయితే ఈ రోజు మీరు వ్యాపారంలో కొన్ని కొత్త మార్పులు ఉంటాయి. మీరు వాటిని సద్వినియోగం చేసుకుంటారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి ఈ రోజు మంచిదని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు త్వరలో మీరు స్థలం మార్పిడి జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీ యొక్క తొందరపాటు నిర్ణయాల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. మీ కుటుంబ సభ్యుల నుంచి ఆర్థిక విషయాలలో మీరు కొన్ని సమస్యలు ఎదుర్కోబోతున్నారు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. మీరు కొత్త పనులపై ఆసక్తి చూపుతారు. తద్వారా మీరు ఆర్థిక ఆదాయాలకు కొత్త మార్గాలను సుగమం చేసుకోబోతున్నారు.
సో ఫ్రెండ్స్, చూసారు కదా meenarasi వారికి ఎలా ఉండబోతోందో తెలుసుకున్నాం కదా. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.